హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకోసారి కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నాదొక చిన్న విన్నపం, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కనీసం లైక్ అయినా కొట్టండి. మీరిచ్చే ఒక్కో లైక్ నాకు ఒక బూస్ట్ లాంటిది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఇంక లేట్ ఎందుకు, welcome to my ghost world. అది రామాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో రాజుగారికి ఒక పెద్ద ప్యాలెస్ ఉండేది. 80 ఏళ్ళుగా ఆ ఇల్లు మూతపడి ఉంది. రాత్రైతే ఆ ఇంటిలో ఏవో వింత శబ్దాలు వినిపిస్తున్నాయని, ఆ ఇంట్లో దెయ్యాలు మసులుతున్నాయని ఊరంతా కోడైకొస్తుంది. రాత్రైతే ఆ ఇంటి చుట్టుపక్కల ఆవరణలోకి వెళ్ళడానికి కూడా ఆ ఊరు ప్రజలు భయపడుతూ ఉంటారు. అది అలా ఉండగా పట్టణం నుండి ఒక టీచర్ అమ్మ రామాపురం గ్రామానికి ట్రాన్స్ఫర్ అయి వస్తుంది. ఆవిడ ఆ ఊరు గ్రామంలో ఒక ఇంటిలో అద్దెకి దిగింది. ఆ ఇల్లు రాజుగారింటికి కొద్ది దూరంలోనే ఉంది. ఆవిడ ఉన్న ఇంటి బాల్కనీ ఎక్కితే రాజుగారి ఇల్లు కనిపిస్తుంది. ఆ టీచర్ అమ్మ పగలంతా స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పి రాత్రి అయితే ఆ ఇంటి బాల్కనీలో పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉండేది. వచ్చి ఇన్ని రోజులైన ఆవిడ ఆ ప్యాలెస్ని గమనించనే లేదు. ఒకరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ ఇంటి బాల్కనీ పైకి చల్లగాలి కోసం వెళ్ళింది. ఆ రోజు నిండు పౌర్ణమి కావడంతో రాత్రి పట్టపగల్లా ఉంది. ఆ సమయంలో అందరికీ కరెంటు పోయింది. ఆ ఇంటి బాల్కనీ నుండి ఆ టీచర్ దృష్టి ఆ ప్యాలెస్ మీద పడింది. ఎందుకు అంటే ఆ ఇంట్లో ఒక లైట్ వెలుగుతున్నట్టు గమనించింది. కరెంటు పోయింది కదా, లైట్ ఎలా వెలుగుతుందని ఆలోచించింది. బహుశా ఇన్వర్టర్ ఉందేమో అని అనుకుంది. ఆ తర్వాత రోజు ఉదయం ఆ టీచర్ ఆ ప్యాలెస్ వైపు నుండి నడుచుకుంటూ వెళ్తుంది. ఇది ఏంటి, ఈ ఇంటిని చూస్తుంటే ఎవరూ లేరనిపిస్తుంది, గేట్లకు కూడా తాళాలేసున్నాయి, కానీ లైట్ వెలగడం నైట్ చూశాను అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది.
ఆ ఇంటి కోసం ఎవరినైనా అడిగి తెలుసుకోవాలని టీచర్ అద్దుకుంటున్న ఓనర్ భార్యను అడిగింది. ఇలా ఏవండి, మనకు దూరంగా ఒక ప్యాలెస్ ఉంది కదా, అందులో ఎవరైనా ఉంటున్నారా అని అడిగింది. దానికి ఆవిడ, ఎందుకమ్మా ఇప్పుడు ఆ ప్యాలెస్ కోసం, దానికోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అందులో ఏవో దెయ్యాలున్నాయని అందరూ అనుకుంటున్నారు. రాత్రి అయితే ఆ ఇంటి నుండి ఏవో వింత శబ్దాలు వినిపిస్తున్నాయని కొంతమంది చెప్తుంటే విన్నాను. అందుకే ఎవరూ రాత్రిపూట అటు పక్కకు కూడా వెళ్ళరు. నువ్వు కూడా ఆ ఇంటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పింది. ఈవిడేంటి ఇలా చెప్తుంది, మరి నేను రాత్రి లైట్ వెలగడం చూశాను, నా భ్రమ ఏంటి అని అనుకుంది. సరే, ఈరోజు రాత్రి ఇంకొకసారి చూసి అప్పుడు ఒక అంచనాకు వద్దాం అనుకుంటుంది. రాత్రి 11 అయ్యింది. ఆ సమయంలో టీచర్ అమ్మ మేడ మీదకు వచ్చింది. ఆ ప్యాలెస్ వైపు చూసింది, కానీ ప్యాలెస్ చీకటిగానే కనిపిస్తుంది. ఒక్క లైట్ కూడా వెలగడం లేదు. కానీ ఆ ప్యాలెస్ బాల్కనీలో ఎవరో తిరుగుతున్నట్టు ఆవిడికి కనిపిస్తుంది. అదేంటి, ఆ ఇంట్లో ఎవరూ లేరని చెప్పింది కదా, ఈ టైంలో ఎవరు తిరుగుతున్నారు, నిజంగా దెయ్యమా అని అనుకుంటుంది. ఈ కాలంలో దెయ్యాలు భూతాలు ఉన్నాయని నేను అనుకోవడం లేదు. అసలు ఈ ఇంటి మిస్టరీ ఏంటో తెలుసుకోవాలనుకుంటుంది. ఆ టీచర్ ఆ తర్వాత రోజు అర్ధరాత్రి ఎవ్వరూ చూడకుండా ఒక ముసుగు కప్పుకుని ఫోన్ చేత పట్టుకుని ఆ ఇంటి ఆవరణ బయట నుంచుని లోపలికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తుంది. ఎంతో కష్టం మీద ఆ ప్రహరీ గోడ ఎక్కి అవతలికి దూకింది. ఆ ప్యాలెస్ అంతా చీకటి, చాలా నిర్మానుష్యంగా ఉంది. ఆ టీచర్ ఎంతో కుతూహలంతో ఇంటి లోపలికి ప్రవేశించడానికి వెళ్ళింది. కానీ ఆ ఇంటి తలుపులకి పెద్ద పెద్ద గొలుసులతో తాళాలు వేసి ఉన్నాయి. ఎలా లోపలికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్న సమయంలో తన వెనక నుండి ఎవరో నడుస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించింది. కానీ ఎవరూ కనిపించలేదు. మళ్ళీ అడుగుల చప్పుడు వినిపిస్తుంది. ఆ చప్పుడు ఇంటి వెనక నుండి వినిపిస్తుంది అని అటువైపుగా తన మొబైల్ టార్చ్ వేసుకుని వెళ్తుంది. అక్కడ ఒక పాడుబడ్డ బావి మీద ఒక స్త్రీ నుంచుని బావిలో దూకడానికి సిద్ధంగా ఉంది. టీచర్ అమ్మ, అమ్మా అయ్యో వద్దు, ఆగండి అని దగ్గరకు పరుగుపెట్టింది. ఈలోపు ఆ స్త్రీ బావిలోకి దూకేసింది. ఆ టీచర్ అమ్మ ఆ బావి దగ్గరికి వచ్చి టార్చ్ వేసుకుని చూస్తుంది. ఏవండి ఉన్నారా, అయ్యో ఇప్పుడు ఏం చేయాలని చాలా కంగారు పడుతూ ఎవరినైనా తీసుకుని వద్దామని పరుగుపెట్టింది. ఈలోపు తన వెనక నుండి సరళా అని ఒక పిలుపు. వెంటనే ఆ టీచర్ అమ్మ షాక్ అయ్యి ఉన్న చోటే ఆగింది. నా పేరెవరు పిలుస్తున్నారని వెనక్కి తిరిగింది. అక్కడ తరిచిన బట్టలతో నల్లని చీర కట్టుకుని మొహమంతా చాలా భయంకరంగా ఉండి ఆ బావి గోడ మీద కూర్చుని సరళ వైపు చూస్తూ ఇలా అంటుంది, సరళ, నన్ను కాపాడడానికి ఊరు వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నావా? నేను చచ్చి చాలా కాలం అయ్యింది కదా అని అంటుంది. దానికి సరళ హడలిపోయి బిక్కు చచ్చిపోయిన పిల్లల ఏం చెయ్యాలో తెలియక ఒక శిలలా అలా ఉండిపోయింది. సరళకి తలుపులు బాదుతున్న శబ్దం వినిపిస్తుంది. వెంటనే సరళ ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అమ్మయ్యా, ఇది కల, హడలి చచ్చాను అని లేచి వెళ్ళి ఎప్పటిలానే స్కూల్కి బయలుదేరి వెళ్తుంది. ఇంకా పీడకల దెబ్బకి ఆ ప్యాలెస్ వైపు కూడా చూడడం మానేసింది. ఆ రాత్రి గడిచింది. ఆ రోజు పొద్దున్నే ఊరంతా రోడ్డు మీద గుంపుగా ఉంది. సరళ టీచర్ స్కూల్కి వెళ్తుంది. ఏంటి ఎంతమంది ఉన్నారు అని చూడగా అక్కడ రెండు ఆవులు చచ్చిపడి ఉన్నాయి. వాటి గొంతు ఎవరో కొరుకునట్టుగా ఉంది. ఊరంతా చాలా భయాందోళనలో ఉంది. రాత్రి ఏం జరిగిందో అని ఎవరికి అంతుపట్టడం లేదు. ఏ మృగం వచ్చి చంపిందో అని అందరూ అనుకుంటున్నారు. ఆ రోజు రాత్రి గడిచిన తర్వాత పొద్దున్నే ఊరిలో నాలుగు మేకలు అలానే చచ్చిపడి ఉన్నాయి. ఊరంతా చాలా కోలాహలంగా ఉంది. ఊరికేదో అరిష్టం పట్టింది అని, రాత్రి వేళలో ఏదో తిరుగుతుంది అని అందరూ చాలా ఆందోళనకు గురయ్యారు. ఆ ఊరు పెద్దలందరూ మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. మనం ఏ రోజు నుండి రాత్రులు కొంతమందిని ఊరికి కాపలాగా పెడుతున్నాం, అసలు ఊరిలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని. ఆ రోజు ఊరిలో ఉన్న అన్ని పశువుల్ని కోళ్లతో సహా ఊరికి మధ్యలో కట్టేశారు. వాటి చుట్టూ ఒక 10 మందిని మనుషుల్ని కాపలాగా ఉంచారు. ఆ గడిచిన రోజు రాత్రి ఏ పశువుకి, కోళ్ళకి, మేకలకి కానీ హాని జరగలేదు. కానీ ఊరిలో ఒక మేడ మీద పడుకున్న 50 ఏళ్ల స్త్రీ గొంతు కొరికి రక్తం తాగినట్టుగా ఆమె చచ్చిపడి ఉంది. ఊరంతా బెంబేలెత్తిపోతుంది. ఊరంతా శోకసంద్రంలో మునిగిపోయింది. రాత్రి అయితే ఏమవుతుందో, పొద్దున్నకి ఎవరి ప్రాణం పోతుందో అని చాలా భయపడుతున్నారు. ఆ రోజు రాత్రంతా ఊరు మొత్తం మేలుకుని ఉంది. అందరూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఏమి జరుగుతుందా అన్న భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఊరంతా ఎవరికి వారే ప్రతి ఇంటికి కాపలాగా ఉన్నారు. ఆ రోజు రాత్రి సరళకి భయం వేసి తను అద్దుకుంటున్న ఓనర్ భార్య గదికి వెళ్ళింది.
ఆంటీ, నాకు చాలా భయంగా ఉంది, ఈరోజు నేను మీ గదిలోనే ఉంటాను అని అక్కడే ఉంది. అప్పుడు టైం 11 కావస్తుంది. ఈలోపు సరళ మెల్లిగా కునుకు తీసింది. సరళ పడుకుంది కదా అని ఆ ఇంటావిడ కూడా చిన్న కునుకు తీద్దామని పడుకుంది. టైం అర్ధరాత్రి 1 గంట కావస్తుంది. ఆ ఇంటి ఓనర్ భార్యకి మెలకు వచ్చింది. కానీ తన రూమ్లో సరళ కనిపించలేదు. అయ్యో, ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అని తన రూమ్కి వెళ్ళి చూసింది. ఇల్లంతా వెతికింది, ఎక్కడా కనిపించలేదు. బయట కాపలాగా కూర్చున్న తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, సరళ కనిపించడం లేదు అని చెప్పింది. అతను కూడా, అయ్యో ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఎక్కడో ఇంట్లోనే ఉంటుంది, పదా చూద్దామని ఇద్దరూ వెళ్ళి వెతికారు. ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. ఇంటి మేడ మీద ఉందేమో చూద్దామని ఇద్దరూ ఇంటి మెట్లు ఎక్కుతున్నారు. ఆ మెట్లు ఎక్కుతుండగా వాళ్ళకి ఎవరో ఏడుస్తున్నట్టు మూలుగ వినిపిస్తుంది. వెళ్ళి ఇద్దరూ అప్రమత్తంగా ఈ సమయంలో ఎవరు మేడ మీద కూర్చుని ఏడుస్తున్నారని మెల్లిగా ఒకరి అడుగుల్లో వాళ్ళు అడుగులు వేసుకుంటూ మేడపైకి వచ్చారు. అక్కడ మూల చీకటిలో కూర్చుని ఎవరో ఉన్నట్టు గమనించారు. మెల్లగా ఇద్దరూ భయపడుతూ దగ్గరికి వెళ్ళారు. అక్కడ సరళ ఉంది. మొహం కిందకి పెట్టుకుని జుట్టంతా విరబూసుకుని ఏడుస్తుంది. వాళ్ళిద్దరూ చూసి, ఇది సరళలా ఉంది అని, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి సరళ, నాకు రక్తం కావాలి అని అన్నది. ఆ మాటలకు వాళ్ళకి భయం వేసింది. రక్తం ఏమిటమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సరళ ఒకసారి చూడమ్మా, అసలు ఏమైంది నీకు అని సరళ భుజం మీద ఆంటీ చెయ్యి వేసింది. వెంటనే సరళ మొహం పైకెత్తి చూసింది. ఆ మొహం చూసి వాళ్ళు బిత్తరపోయారు. సరళ మొహం అంతా చాలా భయంకరంగా ఎర్రగా మారిపోయింది. వెంటనే అక్కడ నుండి పరుగులు పెట్టి కిందకి వెళ్ళి జనాలందరికీ చెప్పి పైకి తీసుకుని వచ్చారు. కానీ అక్కడ సరళ కనిపించలేదు. అయ్యో, ఇక్కడే ఉండాలి, ఏమైపోయింది అని అందరూ తలో దిక్కుకు వెతకసాగారు. ఊరంతా సరళ కోసం వెతుకుతుంది. ఊరు నలువైపులా జనాలు సరళ కోసం వెతుకుతున్నారు. ఎక్కడా సరళ జాడ తెలియడం లేదు. ఒక్కసారిగా ఆ పాడుబడ్డ ప్యాలెస్ చుట్టూ లైట్స్ వెలిగాయి. కాంతులతో ఆ ప్యాలెస్ మెరిసిపోతుంది. ఒక్కసారిగా చుట్టుపక్కల జనం ఎక్కడ జనం అక్కడే ఆగి ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏంటి విపరీతం, అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఆ ప్యాలెస్ నుండి గట్టిగా ఒక నవ్వు వినిపిస్తుంది.
ఎవరో చాలా బిగ్గరగా అరుస్తున్నారు. అందరి గుండెల్లో భయం మొదలైంది. ఎవరికి ఆ ప్యాలెస్ లోపలికి వెళ్ళడానికి ధైర్యం సరిపోవడం లేదు. అందరికీ ఏం చేయాలో తోచని పరిస్థితి. ఆ జనాల్లో కొంతమంది మాట్లాడుకుని ఒక 10 మంది ధైర్యంగా బయటికి వచ్చారు. లోపలికి వెళ్ళి అసలు ఎవరున్నారో చూద్దామని అనుకున్నారు. ఆ 10 మంది చేతుల్లో ఒక కర్ర, టార్చ్ లైట్ పట్టుకుని ఆ ప్యాలెస్ లోపలికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అందరూ ఒకరు వెనుక ఒకరు లోపలికి వెళ్తున్నారు. కాంతులతో వెలిగిపోతున్న ఆ ప్యాలెస్ ఒక్కసారిగా చీకటైపోయింది. అందరూ అప్రమత్తమయ్యి చేతుల్లో టార్చ్ లైట్లు ఆన్ చేసుకుని ఆ 10 మంది ఇద్దరిద్దరుగా 5 గ్రూపులుగా విడిపోయి ప్యాలెస్ కింద ఉన్న రూమ్లు గాలించారు. ఆ తరువాత పైకి వెళ్ళి వెతుకుతున్నారు. ఎక్కడా ఎవ్వరూ కనిపించలేదు. సరే, ఇక్కడ ఎవ్వరూ లేరు, అందరం కిందకి వెళ్దామని ఒక్కరొక్కరుగా కిందకి దిగుతున్నారు. ఆ ప్యాలెస్ హాల్లో మధ్యలో ఒక చెక్క కుర్చీలో ఎవరో కూర్చుని ఊగుతూ పకపకా అని ఎవరో నవ్వుతున్నారు. అందరూ వాళ్ళ టార్చ్ లైట్స్ ఆ కుర్చీ వైపుకి వేశారు. వెంటనే అందరి లైట్స్ ఆగిపోయాయి. వెంటనే వాళ్ళ చేతుల్లో నుండి ఆ టార్చ్ లైట్స్ వాటికవే వాళ్ళ చేతుల్లో నుండి జారి ఆ కుర్చీ వైపుకి వెళ్ళాయి. ఆ 10 టార్చ్ లైట్స్ ఆ కుర్చీ చుట్టూ గాల్లో తిరుగుతూ ఒక్కసారిగా లైట్స్ ఆన్ అయ్యాయి. ఆ కుర్చీలో నల్ల చీర కట్టుకుని కళ్ళంతా పచ్చగా, మొహమంతా ఘాట్లతో చాలా భయంకరమైన రూపం వాళ్ళకి కనిపించింది. అది ఆ ఊరు టీచర్ అమ్మ సరళ అని వాళ్ళకి అర్థమైంది. అందరూ శిలలుగా అక్కడి నుంచుని చూస్తున్నారు. ఏంట్రా నన్ను పెట్టుకుందామని వచ్చారా? మీలో ఏ ఒక్కడిని నేను ప్రాణాలతో వదలను అని ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. వెంటనే తన చుట్టూ తిరుగుతున్న టార్చ్ లైట్స్ ఒక్కొక్కటి ఒక్కో మనిషి బుర్రకి చాలా వేగంగా తగిలింది. అందరూ స్పృహ తప్పి పడిపోయారు. బయట అందరూ అసలు లోపల ఏం జరుగుతుందో, వెళ్ళిన వాళ్ళు ఇంతసేపు అయినా ఇంకా బయటకు రాలేదు అని అందరూ చాలా భయపడుతున్నారు. ఈలోపు చీకటైపోయిన ప్యాలెస్ ఒక్కసారిగా మళ్ళీ లైట్స్ వెలుగుతున్నాయి. ఆ వెలుగులో నుండి వెళ్ళిన 10 మంది ఒక్కొక్కరుగా నిర్జీవమైన శవాల్లా మొహమంతా పాలిపోయి పిచ్చి పట్టిన వాళ్ళ బయటకు బట్టలు చింపుకుని ఒక జాంబీ కరిచినట్టుగా తయారయ్యి ఎంతో ఆకలితో ఉన్న వాళ్ళలా జనాల మీద పడ్డారు. జనాలంతా భయభ్రాంతులయ్యి ఎవరు ఎక్కడికి పరుగు పెడుతున్నారో అర్థం కాకుండా ఉన్నారు. అంతా చాలా బీభత్సం అయిపోయింది.
ఇప్పుడు ఆ ఊరు పరిస్థితి ఏంటి? ఎవరు ఆ ఊరిని కాపాడడానికి వస్తారు?